హాయ్ అండి, సింహాచలం గిరిప్రదక్షిణానికి వెళ్ళాము. నేను మా కాలనీలో కాలేజ్ అమ్మాయిలు వెళ్ళాము. ఇది సింహాచలం మేము దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. చాలా చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. ఖాళీగా కూడా ఉంది, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నుంచి, ఇది సాటర్డే అండి. సాటర్డే మేము మార్నింగ్ వెళ్ళిపోయాము. ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా అలాగా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. అందువల్ల అయితే ఖాళీగా ఉందండి. వాళ్ళు ఫస్ట్ గిరి ప్రదక్షిణానికి వెళ్ళిపోయారు. మేమైతే ఫస్ట్ దర్శనానికి వచ్చేసామండి. ఇదిగోనండి టవల్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే హస్బెండ్ పక్కన లేకపోతే ఇలా టవల్ వేస్తారంటండి. ప్రతి ఒక్కరు కూడా అలానే డ్రెస్ వేసుకున్నా సారీ వేసుకున్నా సరే టవల్ అయితే కంపల్సరిగా వేసుకుంటారు. వేసుకుని అలా గిరి తిరిగితే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా గిరి తిరిగినట్టు అంటండి. ఇదిగో చూసారా, చాలా బాగా అయితే అంగరంగ వైభవంగా గిరి ప్రదక్షిణ జరిగిందండి. ఇప్పుడే రథాన్ని కూడా స్టార్ట్ చేశారు. దర్శనం చేసుకొని మేము కిందకు వచ్చేసరికి అయితే 4 అయింది టైము. 4 కల్లాను రథాన్ని కూడా తిప్పారండి. ఇంకా రథంతో పాటు మేము కూడా నడిచామన్నమాట చాలాసేపు. చాలా చాలా బాగా చేశారండి. జనాలు అయితే అసలు చెప్పనవసరం లేదండి, కళ్ళు అయితే సరిపోవట్లేదు, రెండు కళ్ళు కూడాను. చాలా చాలా బాగా వచ్చారండి జనాలు. నిజంగా అండి, గిరి ప్రదక్షిణ చేయడము ఎన్నో జన్మలో చేసుకున్న పుణ్యం అని కూడా చెప్పొచ్చండి. అంత బాగా చేసాము. కాకపోతే లాంగ్ కదా, కొంచెం కాళ్ళు అవి పట్టేస్తాయి. మేము అలానే కొద్దిగా సేపు కూర్చుంటూ కొద్దిసేపు నడుస్తూ అలాగైతే గిరి ప్రదక్షిణ అయితే చేస్తామండి. మేమైతే సండే మార్నింగ్ 11:30 ఆ టయానికి ఇంటికి వచ్చాము. చూడండి, గిరి ప్రదక్షిణ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్